హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ డిఎస్సి రెస్పాన్స్ షీట్ కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎగ్జామ్ అయితే అయిపోయింది, రెస్పాన్స్ షీట్ ఎప్పుడు విడుదలవుతుంది అనేది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రెస్పాన్స్ షీట్ అయితే రేపు విడుదల చేయనున్నట్లు సమాచారం. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ తర్వాత డిఎస్సి నియామకాలు, ఉపాధ్యాయ దినోత్సవం నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు కష్టమే. ఇటీవల నిర్వహించిన డిఎస్సిలో ఎంపికైన వారికి నియామక పత్రాలు ఇచ్చేందుకు సమయం పట్టనుంది. సెప్టెంబర్ ఐదు నాటికి నియామక పత్రాలను ఇవ్వాలని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఆ దిశగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించినట్టు తెలుస్తుంది. జూలై ఇరవై ఆరున సచివాలయంలో పలు ఉపాధ్యాయ సంఘాల నేతలతో ప్రభుత్వ పెద్దలు నిర్వహించిన సమావేశంలో సెప్టెంబర్ ఐదు నాటికి నియామకాలు పూర్తి చేస్తామని హామీ ఇవ్వడంతో అభ్యర్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై సర్వత్రా చర్చ కూడా జరుగుతుంది. అయితే దీనిపై అధికార అధికారిక వర్గాలు స్పష్టత ఇచ్చాయి. పరీక్ష ఫలితాలను వెలువరించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేందుకు కాస్త సమయం పడుతుందని తెలిపాయి. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులకు జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు మొత్తం ఇరవై ఆరు పరీక్షలు అయితే జరిగాయి. వీటికి సంబంధించిన ప్రాథమిక కీని రేపు శుక్రవారం విడుదల చేసేందుకు కసరత్తులు అయితే చేస్తున్నట్టు సమాచారం. కీ విడుదల చేయడం, దీనిపై అభ్యర్థుల నుంచి అభ్యంతరాల స్వీకరణ, తుదికి విడుదల చేసి చివరికి ఫలితాలను విడుదల చేయాల్సి ఉంటుంది. దీని అంతటికీ కాస్త సమయం పట్ట పడుతుంది. ఉపాధ్యాయ దినోత్సవం నాటికి నియామక పత్రాలు ఇవ్వడం సాధ్యం కాదని సెప్టెంబర్ తర్వాతే డిఎస్సి కొత్త టీచర్లు రానున్నట్లు అధికారిక వర్గాలు అయితే తెలియజేశాయి. సో మొత్తం మీద రేపైతే మనకు దీనికి సంబంధించిన ప్రాథమిక అయితే విడుదల కానుంది.